రాజధాని కోసం అమరావతిని చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ కృష్ణానది పక్కన ఉండటమే. భవిష్యత్తులో నగరం అభివృద్ధి చెందిన, జనాభా పెరిగినా వారి తాగునీటి అవసరాలకు ఎటువంటి ఇబ్బంది ఉండదనే ఈ ప్రాంతాన్ని చూస్ చేసుకున్నారు. తాగునీటితో పాటు భవిష్యత్తులో అతిపెద్ద భారీ వర్షాలు కురిసినా నగరానికి
వరద ముంపుతో ఎటువంటి నష్టం లేకుండానే ముందస్తుగా వరద ముంపు నివారణ చర్యలు చేపడుతున్నారు.
దీనిలో భాగంగా రిజర్వాయర్స్, గ్రావిటీ కెనాల్, పంప్ హౌస్లు నిర్మిస్తున్నారు. ఈ ప్రాంతంలో అతిపెద్ద వాగులైన కొండవీటి వాగు, పాలవాగు కలిసే చోట 197 ఎకరాల విస్తీర్ణంలో 0.10 TMC capacity అయితే ఈ పెనుమాక రిజర్వాయర్ అయితే నిర్మిస్తున్నారు. ఈ రిజర్వాయర్ భవిష్యత్తులో తాగునీటి అవసరాలు తీర్చడమే కాదు, వరద ముంపు నుండి నగరాన్ని కూడా రక్షిస్తుంది.